ఫ్రెండ్స్, nandamuri Balakrishna ఈవెంట్ దగ్గర అయితే ఉన్నాం. nandamuri Balakrishna నటించిన ఫ్లెక్సీలు మొత్తం అన్ని కట్టారండి ఇక్కడ. మొత్తం చూపిస్తాను, స్పెషల్ వీడియో ఇది. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చిన లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మొత్తం ఫ్లెక్సీలు అన్నీ అదరగొట్టినారు అట్లే. అప్పట్లో nandamuri Balakrishna నటించిండేటివన్నీ ఇవి. నాకు కూడా తెలియదు కొన్ని, ఏ సినిమా ఫోజులు అనేటివి నాకు కూడా తెలియదు ఇవన్నీ. మీరు కూడా కామెంట్ చేయండి ఇవన్నీ ఏవనేది. కొన్ని కొన్ని చెప్పగలుగుతాను, కొన్ని కొన్ని చెప్పలేను నేను. మొత్తం స్టిల్స్ అన్నీ ఉన్నాయి. అప్పట్లో nandamuri Balakrishna నటించినటువన్నీ ఉన్నాయి. అబ్బా మరి ఇవన్నీ ఎన్ని ఫ్లెక్సీలు నాకు తెలియదు. పద్దెనిమిది పంతొమ్మిది ఓరినైనా చాలా ఉన్నాయి ఎంజాయ్ దానికి. సో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. అది చూడండి, మొత్తం స్క్రీన్లు కూడా పెట్టినారు. ఫ్రెండ్స్, nandamuri Balakrishna ఫ్యాన్స్ అంతా తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోకి మాత్రం ఖచ్చితంగా ఒక రెండు వేల మంది పైన లైక్ చేయండి. సో ఎట్లున్నా చూడండి ఫోజులు ఇవి, మొత్తం స్టిల్స్ అన్నీ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా కట్టారు చూడండి. సో అలాగే ఇక్కడ కూడా కట్టారు, మొత్తం కట్టారు, చాలా ఉన్నాయి. ఈ ఫోజు చూడండి, బాబా nandamuri Balakrishna నటించినవి మొత్తం అన్ని ఫ్లెక్సీలు అన్నీ కట్టినారు. సో ఇక్కడ ఇక్కడ వెనక వైపు కూడా కట్టినారు, అవతల పక్క పోయేదానికి లేదు. అబ్బా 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 అప్పట్లో నటించినటివి nandamuri Balakrishna అన్నీ మొత్తం కట్టినారు. అవతల సైడ్ కూడా కట్టినారు, అవతల సైడ్ కూడా వెళ్దాం. ఫ్రెండ్స్, చూసిన వాళ్ళంతా లైక్ చేయండి. సేమ్ అవతల సైడ్ వాళ్ళకి కూడా కట్టినారు, అవతల సైడ్ కూడా వెళ్దాం.
సో ఇంకా కట్టేటి ఉన్నాయి, కడుతున్నారు. సో లిమిటెడ్ ఇస్తారంట, చూద్దాం. లిమిటెడ్ అంటే ఎంతమంది అనేది తెలియదు. లిమిటెడ్ అంటే నాకు తెలిసి ఒక ఇరవై ఐదు వేల మంది లోపలే అనుకుంటాను నేను. అబ్బా స్టిల్స్ మాత్రం అదిరిపోయినాయి. సో ఫస్ట్ టైం మన ఛానల్లోనే ఈ వీడియో వస్తుంది చూడండి. ఇది మంగమ్మ గారి మనవడు అనుకుంటా. ఓ ఎందుకంటే చాలాసార్లు టీవీకి వేసినారు, చాలాసార్లు చూసినా నేను. ఫ్రెండ్స్ అలాగే వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో చూడండి. అలాగే ఈ సైడ్ కూడా కట్టారు చూడండి. అయ్ దగ్గర దగ్గర ఐదు వందల ఫ్లెక్సీలు పైన కట్టినారు ఈ సైడ్ కూడా. సారీ, లోపల మాత్రమే ఒక ఐదు వందల ఫ్లెక్సీలు కట్టారు, చిన్న చిన్నవన్నీ. హైలైట్. అలాగే ఆ పక్కకు కూడా కట్టారు. మరి లోపల పోయేదానికి లేదు ఆ పక్కకి. ఏంటంటే చూడండి, మనం పడతామా పట్టం. ఇక్కడ కట్టినారు చూడండి, లాస్ట్ కూడా కట్టినారు. అలాగే ఈ వెనక వైపు కూడా కట్టినారు. అక్కడ పోయేకి లేదు అవతలకి, మొత్తం బ్యారికేడ్లు వేసినారు. ఇంకా కట్టేట్టు చాలా ఉండే ఆడ ఆడ చూడండి. మొత్తం రెడీ అయితే అయిపోయింది, స్క్రీన్ మొత్తం అంతా రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్ చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఈరోజు సాయంత్రమే కాబట్టి ఈవెంట్. సో మొత్తం బ్యారికేడ్లు అయితే కట్టేసినారు. సో ఇది చూడండి, స్క్రీన్ కూడా పెద్దదే. సో అలాగే ఇక్కడ బెలూన్ కట్టారు చూడండి.
ఆకాశంలో బెలూన్. సో ఇవి మాత్రం హైలైట్. లోపల ఒకటే ఐదు వందల ఫ్లెక్సీలు ఈవెంట్ లోపల. సో ఇంకా కట్టేటివి చాలా ఉన్నాయి. సో అలాగే ఆ సైడ్ కట్టినారు చూడండి వెనక వైపు. అయ్యో అటు సైడ్ మాత్రం చాలా కట్టినారు. ఫ్రెండ్స్, చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో నెక్స్ట్ వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. Thank you.